రాజకీయ రిజర్వేషన్ కల్పించేదానికి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద తప్పదని చెప్పేసి భారత కళాకారు ఈ రాష్ట్ర కమిటీ సమావేశాల నుంచి సంకేతాలు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకంటే డెబ్బై ఆరు ఏళ్ల స్వతంత్ర భారత మరి సకలాంగుల పాలన చేసిన అవమానాలు ఎదుర్కొని వికలాంగుల మీద సభలో చర్చ జరగట్లేదు వికలాంగుల గద్దె నుంచి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా రాజ్యాధికారంతో చలామణి అవుతున్నటువంటి ఈ రాజకీయ నాయకులు వికలాంగుల సమస్యల మీద చట్ట సభలో మాట్లాడట్లేదు కాబట్టి స్థానిక సంస్థల నుంచి మొదలు పెట్టి పంచాయతీ నుంచి మొదలు పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి భారత వికలాంగుల రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ సంస్థల ఎన్నికల్లో మేము వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక ఎన్నికలు పెడితే మాత్రం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఇద్దరు తప్పదు స్థానిక సంస్థల ఎన్నికల వికలాంగ రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు కూడా రేవంత్ ప్రభుత్వం మీద ఇద్దరు చేస్తామని చెప్పేసి కూడా భారత వికలాంగ సంస్థ రాష్ట్ర కమిటీ పక్షాన్ని వెల్లడిస్తూ ఈ రోజు మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో సీనియర్ ఐఏఎస్ అధికారి అనేటువంటి మరి స్మితా సమర్వాలు వికలాంగ సమాజాన్ని ఏదైతే సివిల్స్ లో రిజర్వేషన్ రిజర్వేషన్లు అవసరం అని చెప్పేసి వికలాంగ సమాజం అవహేళన చేసి అవమానం అవమాన పరిచయం మరి వికలాంగ సమాజాన్ని సభ్య సమాజంలో

ఆందోళన కార్యక్రమాల్లో ఉదృతం చేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం దేశ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వికలాంగ సమాజానికి రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం చట్టం తెచ్చింది ఏం చట్టం తెచ్చిందా వికలాంగుల అటాచిడ్ చట్టం చట్టం తెచ్చింది వికలాంగల సమాజాన్ని ఎవరు అవమానం పరిచిన వైకల్యం పేరు సరే వికలాంగులు కూడా ఎస్సీ ఎస్ అటాచిడ్ చట్టాలు ఏదైనా ఉన్నాయో వికలాంగ సమాజానికి కూడా చట్టాలు ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో చట్టం చేస్తే ఆ చట్టాన్ని దేశంలో కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా సమర్థవంతంగా వచ్చు అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో వైఫల్యం చేసి సవాల్ చేస్తున్నావు నువ్వు గనక వికలాంగల సమాజానికి బేగరత్ క్షమాపణ తెప్పకుంటే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి దీనికి ప్రతిఘటన తప్పవని కూడా ఈ సందర్భంగా రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారు కూడా వికలాంగల సమాజాన్ని అవమానం

சவுண்ட் பைட் விஜயபாஸ்கர் இருபத்து ஏழு

మీరు ఈ నిరసన కార్యక్రమంతో సుంతా సమార్గాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి కడలు ఉంటాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారత విప్లవ యొక్క ఫ్రంట్ సూపర్ చార్టర్ లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా వక్త హెచ్చరిక జారీ చేస్తున్నాం వికలాంగుల సమాజాన్ని ఎవరు అవహేళన చేసినా ఎవరు అవమానపరిచినా వికలాంగుల సమాజాన్ని చిన్న చూపు చూసినా సరే వికలాంగుల హక్కుల చట్టం ఈ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీద ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి వస్తే వాళ్ళ ఏ సాధన కానీ వాళ్ళు ఏదైనా కాని ఈ దేశ ప్రధానమంత్రి అయినా సరే వికలాంగుల హక్కుల చట్టం అందరికీ ఒకే రకంగా వర్తించాలి చట్టాలు అందరికీ సమన్వయం ఉండాలి సునీత సమర్మ ప్రభుత్వాలు చట్ట ప్రకారం శిక్షించేటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి నిద్ర పోకుండా మంత్రు నిద్ర పోకుండా ఆమె వ్యాఖ్యలు చేసి మరి రోజులు గడవ ఇంతవరకు కూడా మీద చర్యలు తీసుకోకుండా అని భారత వికలాంగ పరిరక్షణ సంస్థ రాష్ట్ర కమిటీ పక్షం మీద తప్పుపడుతూ తెలంగాణ రాష్ట్రంలో కూడా కుంద సమర్పణ కాదు వికలాంగ సమాజాన్ని ఎవరు అమ్మాని పక్షన వికలాంగ సమాజాన్ని ఎవరు ఏదైనా చేసినా సరే చట్టపరంగా అవసరమైతే దృష్టి కల్పించే విధంగా కూడా చట్టాలు తీసుకురావాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మేము విజ్ఞప్తి చేస్తూ వికలాంగ సమాజం ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ రేపు భారత వికలాంగ

ఎవరికి రిజర్వేషన్ చెప్పేసి వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా మాట్లాడిన తుంటా సమరాల్ గారికి క్షమాపణ చెప్పకుంటే పెద్ద ఎదుర అసెంబ్లీ కూడా మీరు సిద్ధమవుతాం ఈ ప్రభుత్వం ఆమెను ఆ మీద చర్య తీసుకోవాలి ఆమెతో క్షమాపణ చెప్పించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తూ మరి ఈ రోజు రేపు జరగబోయేటటువంటి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని కూడా భారీ ఎత్తున వికలాంగుల సమాజాన్ని సమీకరించి రేపు రోడ్డు దిగ్బంధం కూడా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ